ఏపీ సీఎం సొంత నియోజకవర్గంలో దేవుడు బాగున్నాడు, భక్తులు బాగున్నారు. అయితే మధ్యలో పూజారులే బాగలేరట. కుప్పం నియోజకవర్గంలో కొందరు నాయకుల పనితీరుపై సీఎం చంద్రబాబు అసహనం వ్యక్తం చేశారట. ఇప్పటికి జరిగింది చాలు, ఇక మీదట నా నియోజకవర్గాన్ని వదిలేయనన్నారట. ఇకపై తానే నియోజకవర్గ పార్టీని సమన్వయం చేసుకుంటూ వారానికోసారి సమీక్షించి నేరుగా టచ్లో ఉంటానని స్పష్టం చేశారట. చంద్రబాబు సీఎం బాధ్యత స్వీకరించిన తర్వాత కుప్పంలోని పీఎస్ ఆడిటోరియంలో ఆయన పార్టీ క్యాడర్తో సమావేశమయ్యారు. తనకు 40,000 మెజారిటీ మాత్రమే రావడంపై చాలా సమయాన్ని కేటాయించారు. ముఖ్యంగా స్టేజ్ మీద ఉన్న నేతలనే టార్గెట్ చేశారట. 35 బూత్లలో ఓట్లు తగ్గి ఎందుకు మైనస్ అయిందో ప్రశ్నించారట. ఆయా బూత్లలో క్లస్టర్ ఇన్ఛార్జ్లను నిలబెట్టి సంజాయిషీ కూడా కోరారట. ఎన్నికల ముందు చేసిన ఐవీఆర్ఎస్ సర్వేలో ఏ ఏ బూత్ల పరిధిలో పార్టీకి మైనస్గా ఉందో ముందుగానే క్యాడర్కు చెప్పి మరీ అలర్ట్ చేశారట. పోలింగ్ నాటికి సరిచేసుకోమని చంద్రబాబు హెచ్చరించారు. అయినా వారు ఖాతరు చేయలేదంటూ ఇప్పుడు అధినేత ఫైర్ అయ్యారట. లోపాలను గుర్తించి సరిచేసుకోలేని వారు నాయకులు ఎలా అవుతారంటూ నిలదీశారట. బాధ్యతలు తీసుకున్న చాలా మందికి అత్యుత్సాహం ఎక్కువైపోయిందని, అందుకే కుప్పంలో తనకు మెజారిటీ పడిపోయిందని సీఎం చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారట. కుప్పంలో కొంతమంది పార్టీకి తొత్తులుగా మారారని, ఎన్నికల ముందు తర్వాత కూడా కుమ్మక్కయ్యారని, వారెవరో తనకు తెలుసని, అందరినీ సరిచేస్తానంటూ వార్నింగ్ కూడా ఇచ్చారట. అలాంటి వారిని ఏరేస్తా అంటూ ఆగ్రహించారట. మీరు నా దగ్గర షో చేయడానికి పదవుల కోసం ఇకపై రానవసరం లేదని తెగేసి చెప్పారట. పని చేసేవారెవరో, షో మాత్రమే చేసిందెవరో తనకు తెలుసని అన్నారట చంద్రబాబు. పనిచేసిన వారిని గుర్తించి వారి ఇంటికే వెళ్లి పూలమాల వేసి మరీ లీడర్ను చేస్తానంటూ క్యాడర్కు చెప్పారట. అలాంటి వారిని సంపాదనా మార్గాలుగా చూపుతూ స్వయంగా ఎదగడానికి అవకాశాలు కల్పిస్తానన్నారట. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇకపై మరో లెక్క అన్న అధినేత ఇకపై పార్టీ వ్యవహారాల్లో స్పష్టమైన మార్పు చూస్తారని చెప్పారట. కుప్పంలో చంద్రబాబుకు ఆధిక్యం తగ్గడానికి కారణాలేంటి? కుప్పం నియోజకవర్గంలోని 32 పోలింగ్ బూతులలో తగ్గిన ఆధిక్యంపై నివేదిక ఇవ్వాలని పార్టీ సమన్వయ కమిటీ సభ్యులను చంద్రబాబు ఆదేశించారు. సమన్వయ కమిటీతో అంతర్గత సమావేశంలో ఆయన సమీక్షించారు. ఎన్నికలకు ముందే మనకు ప్రతికూలంగా ఉన్న ప్రాంతాలను ఎందుకు గుర్తించలేదని నాయకులను ప్రశ్నించినట్లు తెలిసింది. అలాగే వైసీపీ 5 ఏళ్ల పాలనలో పార్టీ శ్రేణులు, కార్యకర్తలపై కక్ష సాధింపుతో కేసులు నమోదు చేశారని, వాటిపై న్యాయ సలహాలు తీసుకుని ముందుకెళ్తామని చెప్పారు.
అక్రమ కేసులతో ఇబ్బంది పెట్టిన ఎవరినీ వదిలిపెట్టమని తేల్చి చెప్పిన చంద్రబాబు తప్పులు పునరావృతం కాకుండా చూసుకోవాలని నాయకులకు సూచించారు. ప్రాంతాల వారీగా అభివృద్ధి పనుల ప్రతిపాదనలు తీసుకున్నారు. జరిగిందేదో జరిగిపోయింది, ఇక మీదట 2029 ఎన్నికలే లక్ష్యంగా పనిచేయాలని పార్టీ క్యాడర్కు చంద్రబాబు సూచించారు. ఇకపై తన నియోజకవర్గాన్ని ఇంకెవరి మీదో వదిలే ప్రసక్తే లేదని అన్నారు. నేరుగా సమీక్షలు జరుపుతానన్న చంద్రబాబు ఆ దిశగా అడుగులు వేశారు. పార్టీని అట్టడుగు నుంచి పునర్వ్యవస్థీకరించడానికి చర్యలు తీసుకుంటానన్న చంద్రబాబు యువతకు ప్రథమ ప్రాధాన్యతనిస్తానన్నారు. బూత్ స్థాయి నుంచి ఇన్ఛార్జీల ఎంపిక వరకు స్వయంగా తానే చేస్తానన్న చంద్రబాబు నిర్ణయాలు ఎలా ఉంటాయో చూడాలి.